I P L twenty twenty five సీజన్లో శ్రేయస్ అయ్యర్ సారథ్యంలోని పంజాబ్ కింగ్స్ అదరగొడుతూ ప్లే ఆఫ్స్కు చేరితే, మరోవైపు ఆ జట్టు యజమానులు అనవసర వివాదాలతో కోర్టుకెక్కారు. అయ్యర్ అసాధారణ కెప్టెన్సీ, పాంటింగ్ పర్యవేక్షణ, కుర్రాళ్ల అద్భుత ప్రదర్శనతో పంజాబ్ కింగ్స్ పదకొండేళ్ల తర్వాత ప్లే ఆఫ్స్కు అర్హత సాధించింది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో టాప్ టూ ప్లేస్పై పంజాబ్ కింగ్స్ కన్నేసింది. ఒకవైపు గ్రౌండ్లో పంజాబ్ దుమ్ము రేపుతుంటే ఆ ఫ్రాంచైజీ ఓనర్లు మాత్రం కోర్టు మెట్లెక్కారు. Punjab franchise co owner Bollywood beauty Preity Zinta మరో ఇద్దరు కో ఓనర్లు మోహిత్ బుర్మాన్, నెస్ వాడియాపై చండీగఢ్ కోర్టులో కేసు వేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఇద్దరు సమావేశం నిర్వహించి కొత్త డైరెక్టర్గా మునీష్ ఖన్నాను నియమించారని, ఆ నియామకాన్ని నిలిపివేయాలని తన పిటిషన్లో పేర్కొంది. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను కంపెనీ అమలు చేయకుండా చూడాలని కోరింది. ఈ కేసు పరిష్కారం అయ్యే వరకు తాను కరణ్ పాల్ లేకుండా బోర్డు సమావేశాలు నిర్వహించకుండా చూడాలని ప్రీతి జింటా తన పిటిషన్లో కోర్టును కోరింది. నెస్ వాడియా, ప్రీతి జింటా, మోహిత్ బర్మాన్ ముగ్గురు K P H Dream Cricket Private Limited డైరెక్టర్లుగా ఉన్నారు. పంజాబ్ కింగ్స్ ఫ్రాంచైజీ ఈ కంపెనీదే. గత నెల ఇరవై ఒకటిన నిర్వహించిన కంపెనీ సర్వసభ్య సమావేశంలో ప్రీతి జింటా మరో డైరెక్టర్ కరణ్ పాల్తో కలిసి హాజరైంది. అయితే ఈ సమావేశంలో మునీష్ ఖన్నాను డైరెక్టర్గా నియమించడాన్ని ఇద్దరు వ్యతిరేకించారు. ఈ క్రమంలోనే వివాదం చెలరేగింది. కంపెనీ రూల్స్, ఇతర సెక్రటేరియల్ నిబంధనలకు విరుద్ధంగా ఈ సమావేశం నిర్వహించారని ఆమె ఆరోపించింది. ఈ భేటీకి సంబంధించిన అభ్యంతరాలను తాను ఈమెయిల్లో పంపించినా పట్టించుకోలేదని ఆమె తన పిటిషన్లో పేర్కొంది. కాగా నెస్ వాడియాతో ప్రీతి జింటాకు విభేదాలు తలెత్తడం ఇదే తొలిసారి కాదు. రెండు వేల పద్నాలుగు ఐపీఎల్ మ్యాచ్ సందర్భంగా నెస్ వాడియా తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడని, లైంగిక వేధింపులకు గురి చేశాడని ఆరోపించింది. ఇదిలా ఉంటే ఫ్రాంచైజీ ఓనర్లతో అంతర్గత విభేదాలున్నప్పటికీ పంజాబ్ ఆడే ప్రతి మ్యాచ్కు ప్రీతి జింటా హాజరై తన సపోర్ట్ తెలుపుతోంది. మ్యాచ్ ముగిసిన తర్వాత ఆటగాళ్లను ప్రత్యేకంగా అభినందిస్తోంది.